నెల్లూరు నగరంలోని కేవీఆర్ పెట్రోల్ బంక్ సమీపంలో అంగరంగ వైభవంగా సత్య మల్టీ బ్రాండెడ్ షోరూం ఈరోజు ఉదయం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టౌన్ ట్రాఫిక్ డీఎస్పీ శ్రీనివాసులు రెడ్డి గారు, టౌన్ ట్రాఫిక్ సిఐ రోసయ్య గారు, 25 కళా సంఘాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారు తదితరులు విచ్చేశారు. సత్య అంటే సంతోషం అంటూ తమ వద్ద ప్రతి కొనుగోలుపై ఖచ్చితమైన గిఫ్ట్ ఆఫర్ ఉంటుంది అని, గోల్డ్ కాయిన్ బహుమతి కూడా ఏర్పాటు చేసినట్లు, ఈ అవకాశం కొన్ని రోజులు మాత్రమే ఉంటుందని, కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఈ యొక్క సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా సత్య షోరూం మేనేజర్ తలారి సాయి గారు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో సత్య షోరూం కార్యనిర్వాహకులు, యాజమాన్యం, సిబ్బంది తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
సార్, నా పేరు సాయి అండి, ఈ స్టోర్ బ్రాంచ్ మేనేజర్. యాక్చువల్లీ నేను సత్య స్టోర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్ని రూరల్లో ఉండింది. ఫస్ట్ టైం సిటీలో బ్రాంచ్ చేస్తున్నారు. మేము చాలా కస్టమర్కి 20,000 ప్లస్ కొన్న వాళ్ళకి గోల్డ్ కాయిన్ ఆఫర్తో పాటు అన్ని మల్టీ బ్రాండ్స్ మన దగ్గర ఉన్నాయి. ఏసీస్ కానీ, ఫ్రిడ్జ్ కానీ, వాషింగ్ మిషన్, వాటితో పాటు మీకు ప్రతి ఒక్కరికి అష్యూర్ గిఫ్ట్ కూడా ఇస్తున్నారు. గిఫ్ట్తో పాటు క్యాష్ బ్యాక్స్ కానివ్వండి, ప్లస్ మొబైల్స్ కానివ్వండి, ఏ ఐటెం తీసుకున్నా కానీ మీకు బెస్ట్ డీల్లో ఉంటుంది. అది కాకుండా మీకు ఎలా అంటే ఆ గోల్డ్ కాయిన్ మీకు బెస్ట్ డీల్లో ఉంది. యాక్చువల్లీ మీకు ఎవరైనా గిఫ్ట్ 300 ఐదు ఇస్తారు, మీకు అలాగా బంగారంలో మీకు ఇస్తున్నాం. ఎందుకంటే మీ మా ఇచ్చే ఆ బంగారం మీ ఇంట్లో అంతా బంగారం నిండిపోవాలి ఒక చిన్న ఆశ. సో మీకు అందరూ
అంటే మీ కాన్సెప్ట్ ఏంటంటే బంగారం అనేది మీ ఇల్లు మొత్తం కూడా బంగారమయం అవ్వాలనే ఉద్దేశంతో మీరు బంగారు కాయిన్ని ప్రజలకు ఇస్తున్నారు. ఓకే అండి, ఈ ఆఫర్స్ ఎప్పుడు వరకు ఉంటాయి?
యాక్చువల్లీ మ్యాక్సిమం ఈరోజు స్టార్ట్ చేసి 12 నుంచి.
అంటే ప్రారంభోత్సవం సందర్భంగా మీరు ఈ ఆఫర్ని ఏర్పాటు చేశారు.
అవును.
ఎప్పటి వరకు ఉండొచ్చు?
ఈ రోజు అయితే గోల్డ్ కాయిన్ ఆఫర్ ఉంది, మేబీ చెప్పలేము, ఎక్స్టెండ్ అవ్వచ్చు.
ఓకే, నెల్లూరులో ఇది ఫస్ట్ మీ బ్రాంచ్ అండి?
అవును, ఫస్ట్ బ్రాంచ్.
First branch.
అంటే రెండు సిటీ అంటే ఇది ఆల్రెడీ నాయుడుపేట, సూళ్లూరుపేట వాళ్ళు లాంచ్ అయిపోయింది.
ఓవరాల్ ఎన్ని ఉండొచ్చు మీకు ఈ బ్రాంచెస్ సత్యాస్ అనేవి?
11 వచ్చి ఉన్నాయి సార్ యాక్టివ్లో. ఇంకా మీకు 35 స్టోర్స్, 35 స్టోర్లో ఇది ఒకటి.
ఓకే.
అంటే ఫ్యూచర్లో 200 ప్లస్ స్టోర్స్ లాంచ్ చేస్తారు, మన ప్లానింగ్ కూడా ఉంది.
ఏసీల మీద డిస్కౌంట్ ఏమైనా ఉన్నాయి సార్ మీ దగ్గర?
ఉన్నాయి సార్. ఏసీస్ మీకు ఎలా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు గోల్డ్ కాయిన్ ఆఫర్తో పాటు ఒక అష్యూర్ గిఫ్ట్ ఒకటి వస్తుంది. ఇది కాకుండా బెస్ట్ ప్రైస్ మీకు ఇస్తాం.
ఓకే, ప్రతి కొనుగోలుదారికి ఒక గిఫ్ట్.
ఓకే, ఇస్తాం.
ఓకే, ఈ ఆఫర్ కూడా ఒక్కరోజు మాత్రమేనా లేకపోతే కంటిన్యూస్గా ఉంటుందా?
అది ఇంకా అనౌన్స్ చేయలేదు. మ్యాక్సిమం ఈ రోజు అయితే స్టార్ట్ లేదు. అది మేబీ సేల్స్ బట్టి ఇంకా.
నెల్లూరు ప్రజలు ఎట్లా దీన్ని స్పందిస్తున్నారు, ఎలా ఉన్నారు ఫీడ్బ్యాక్?
ప్రతి ఒక్కరు మంచిగా వచ్చారు. మార్నింగ్ కూడా మంచిగా ప్రతి ఒక్కరు వచ్చి.
మీ పేరు సార్?
నా పేరు సాయి, అది బ్రాంచ్ Manager.
మీరు ఇక్కడ మీ డిజిగ్నేషన్ ఏంటి? Branch manager.
అవును.
ఓకే, ఇంకొకటి ఈ బ్రాంచెస్ విషయానికి వస్తే మన నెల్లూరులో ఫస్ట్ బ్రాంచ్ అన్నారు సార్, దీనికి మునుపు ఎక్కడెక్కడ ఉన్నాయి?
సూళ్లూరుపేట ఉంది, నాయుడుపేట ఉంది సార్. అది కూడా మనకు మంచిగా సపోర్ట్ చేశారు. సేమ్ అదే ఉత్సాహంతో అదే దానికన్నా రెట్టింపుతో సిటీలో ఇంకా బాగా పెట్టాము. సో కస్టమర్ సన్మానం కూడా బాగుంది, కస్టమర్ మంచిగా వస్తున్నారు, వాకింగ్ బాగుంది, సేల్ కూడా బాగా అవుతుంది. మీ కస్టమర్ కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ప్రతి ఒక్కరికి అడుగుతున్నాము సార్ ఎట్లా ఉంది, అవునా, ఓకే సూపర్ సూపర్ అంటున్నారు. సో అంతమంది బాగుంది.
ఓకే అండి, Thank you.
మా సత్య స్టోర్ వచ్చి ఈ అద్భుతమైన అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.